బ్రహ్మారెడ్డిని రెండు సార్లు బెదిరిపించారు, మిరియాలు బెదిరించారు. దేనికి అదురు వాళ్ళు మగవాడు అలా యుద్ధం చేసిండు, గెలిపించుకుంటూ వాడు మగవాడు అంటే.
పులిని చూసి మేకలు పారిపోతున్నాయి.
ఈ రోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నెంబర్ వన్ క్రేజ్ లీడర్ అయ్యాడు. పల్నాడు పులి అయిపోయాడు ఈ రోజు బ్రహ్మారెడ్డి. ఒక్క మాటలో చెప్పాలంటే.
బ్రహ్మారెడ్డి అన్నని మాచర్ల నియోజకవర్గ ప్రజలే కాకుండా రాష్ట్రం మొత్తం తెలుగుదేశం క్యాడర్ మొత్తం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి వ్యక్తి.
మీకు ధైర్యం ఉంటే సరే ధర్నాకి రండి, మేము ఎదురొస్తాం, అక్కడే కూర్చుందాం, ఎవరు ఏం చేశారో అక్కడే తేలుద్దాం.
Happy birthday sir.